చేసిన పాపాలన్నీ ఒప్పుకుందాం, కళ్ళు మూసుకుందాం. వాక్యము రూపములో యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టాడు. వాక్యము రూపములో యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టాడు. దివ్య సప్రసాద రూపములో యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టారు. జీవాహారం రూపములో యేసయ్య నీ బ్రతుకులో అడుగు పెట్టాడు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలరు యేసయ్య అన్నాడు. నాతో మీరుంటే, మీతో నేనుంటే మీరు అధికంగా ఫలిస్తారని పలికారు. చేసిన తప్పులు ఒప్పుకుందా. ఓ చెల్లి, ఓ తమ్ముడా, దైవ దూషణ చేసి ఉంటే అయ్యా నేను దేవ దూషణ చేశానయ్యా అని ప్రార్థన చేద్దాం. ఆదివారం రోజున, పునరుత్థానం రోజున నువ్వు ప్రభు సన్నిధికి రాకుండా పాపములో పడిపోయి ఉంటే ఆ తప్పులు ఒప్పుకుందా. దేవుని నామమును దుర్వినియోగం చేసి ఉంటే అయ్యా నీ నామాన్ని దుర్వినియోగం చేశానయ్యా అని చెబుతా. దేవుని పరిశుద్ధ పండగలను అపవిత్రం చేసి ఉంటే అయ్యా అపవిత్రపరిచానని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం బిడ్డలారా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిది రెండులో నీ పాపము నీకు నాకు అడ్డగోడలా ఉందని పలుకుతున్నాడు చెల్లమ్మ. యవన ప్రాయములో నువ్వు చేసిన తప్పులు, భార్యగా నువ్వు చేసిన తప్పులు, భర్తగా నువ్వు చేసిన తప్పులు, కాలేజీ చదువుకునే రోజుల్లో చేసిన తప్పులు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుందా. అసూయ వలన సోదరుని చంపేశాడు కయీను. పాము మాటలు విని తప్పు చేసింది అవ్వ ఆదాము. ఈరోజు నువ్వు కూడా తప్పు చేసుంటా. దేవుడు ఏదెను తోటలో నుండి గెంటి వేశాడు. ఈ రోజున నీలో దేవుడు లేడా? అయ్యా నా తప్పులు క్షమించయ్యా, అయ్యా నా పాపాలు క్షమించుము దేవా అని ప్రార్థన చేద్దామా. భర్తను మోసం చేశావా? భార్యను మోసం చేశావా? బిడ్డలను మోసం చేశావా? ప్రేమించిన వ్యక్తిని మోసం చేశావా? డబ్బు కోసం నీ దేహాన్ని తాకట్టు పెట్టావా? నీ భార్యను అశ్రద్ధ చేశావా? ఒకసారి కళ్ళు మూసుకొని, అయ్యా నేను చేసిన పాపాలు నాకు కళ్ళెదురు కనపడుతున్నాయ్యా.